BHAAVATH MEDIA news కి స్వాగతం. సోనియా గాంధీ ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆరోగ్యంగా తిరిగి రావాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం మాజీ ఎంపీ విహెచ్ హనుమంతరావు తెలిపారు. హైదరాబాద్ అంబర్పేటలోని మహంకాళి అమ్మవారి ఆలయంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ ఎంపీ విహెచ్ హనుమంతరావు తన కార్యకర్తలతో కలిసి మహామృత్యుంజయ హోమం నిర్వహించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విహెచ్ మాట్లాడారు. బడుగు బలహీన వర్గాలకు సోనియా గాంధీ ఎనలేని సేవలు చేసి దేశానికి ప్రధానమంత్రి చేసే అవకాశం వచ్చినా కూడా మన్మోహన్ సింగ్ ను ప్రధానమంత్రి చేసి గొప్ప మనసు చాటుకున్న మహామూర్తి సోనియా గాంధీ అని పేర్కొన్నారు. అలాంటి త్యాగమూర్తి సేవామూర్తి అయిన సోనియా గాంధీ ఆరోగ్యంగా తిరిగి భారత ప్రజలకు మరిన్ని సేవలు చేయాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని విహెచ్ తెలిపారు.
మంగళ మృత్యుంజయ రుద్ర మృత్యుంజయ రుద్రాయ స్వ ఇదం నమః. సహ మృత్యుంజయ రుద్రాయ ఇదం నమః. ఉదయనం విష్టాభూతాం హృదయయాతినః నమో అస్తు నీలగ్రీవాయ మమ బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాత్ ద్వితీయమదస్సురజో వేద ఆవహ సపుష్మయా అవహ అసతస్తజవః. ఓం శ్రీ బృహస్పతిగ్రహాయ ఇదం నమః. ఓం అగ్నిదేవతా పరత్యపహితాయ శ్రీ బృహస్పతిగ్రహాయ నమః. బృహస్పతిగ్రహాయ ఇదం ముహూర్తే సకలక్రమే త్రేధానుషేపదం సమూఢమస్వాగుంత్రే స్వాహ. ఓం విష్ణుక్రమే త్రేధానుషేపదం సమూఢమస్వాగుంత్రే స్వాహ. ఓం విష్ణోరవాడమధ విష్ణో పృథమధ విష్ణోస్తపరే విష్ణోస్య విష్ణో ధ్రువమధ వైష్ణవ విష్ణుమే స్వాహ.
ఇవన్నీ వాడుతుండ్రా?
ఓం అగ్నిదేవతా ప్రాజ్ఞదేవతా సహితాయ శ్రీ బుధగ్రహాయ వాజస్య స్వాహ.
బయట బ్యానర్ తీసుకో, వాళ్ళు ఏం చెప్తారు చెయ్యి.
ఓం సూర్యారస్య సంప్రాప్తే సూర్యపూజాంచ సూర్యహవనాంచ కాలే సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడోపశాంతయే. ఓం ఆసత్యేన తపసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్యశవసారథేన దేవో యద్భువనాపశ్యత్ స్వాహా. ఓం సూర్య సూర్య వృణీమహే హోతారం విశ్వవేదసం అస్తి చక్రికాయ మహాగ్రహ దేవతాభ్యాం నమః. కదలీ ఫలం మహాహోతిం సమర్పయామి నమః స్వాహా. వేసేయండి వేసేయండి. కదలీ ఫలం మహాహోతిం సమర్పయామి నమః స్వాహా. ఉంది.
శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. గతంలో కూడా ఆమె అమెరికా ట్రీట్మెంట్ పోయినప్పుడు కూడా మృత్యుంజయ యజ్ఞం చేయడం జరిగింది. నా ఉద్దేశంలో మహంకాళి దయ వల్ల ఆరోగ్యంగా తిరిగి రావాలని ఈనాడు ఆమె ముందు హోమం చేయడం జరిగింది. తప్పనిసరిగా ఆమె బాగుండి బడుగు బలహీన వర్గాలకు దేశం గురించి ప్రధానమంత్రి పదవి వచ్చినా నేనుండను అని ఆలోచన చేసినటువంటి ఏకైక నాయకురాలు. పదవి గురించి పారు పోరాడుకుంటున్నటువంటి సమయంలో పదవి ముఖ్యం కాదు, దేశ ప్రజల ఆరోగ్యం ముఖ్యం, వాళ్ళ అభివృద్ధి ముఖ్యమని ఆనాడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి రెండుసార్లు చేయగలిగింది. అలాంటి దేవతకు ప్రజల పక్షాన మంచి ఆరోగ్యంగా తిరిగి ఏ విధంగా గతంలో బడుగు బలైన వర్గాలకు ఆలోచన చేసిందో అదేవిధంగా ఆ అమ్మ మంచి హెల్త్తో వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ మృత్యుంజయాగం చేయడం జరిగింది. తప్పనిసరిగా నాకు గట్టి నమ్మిక అమ్మవారి దయ వల్ల ఆమె బాగుండి వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశమే ముఖ్యం. తప్పనిసరిగా అమ్మవారి దయ ఆమె ఉంటుంది, ఆమె ఆశీర్వాదం ఉంటుందని కోరుతున్నాను. రైట్.